ఈ మధ్య నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు అరే మంత్రి కావాలంటే ఎనిమిది నగర్ పోటీ చేస్తే మంత్రి ఇస్తామని చెప్పి నాకు ఇక్కడ ఎవరైనా నీకేం కావాలి మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా మునుగోడు ప్రజలు అభివృద్ధి అంటే ఈ మునుగోడు ప్రజలు కావాలి అభివృద్ధి కావాలంట అందరూ అనుమానం లేదు పదవి లయం కాల పాపలాడాల్సిన అవసరం నాకు లేదు నా లాంటి మనిషికి అదృష్టం ఉంటే పదవి వస్తే ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది ప్రజలకు లాభం అవుతుంది కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవి చేసి అయితే కాదు ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోచుకునే వారికి వారికి పదవులు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి నేను మళ్ళీ చెప్తాను ఈరోజు నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని కానీ నా స్వార్థం కోసమని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి మీరు ఇస్తారని హామీ ఇచ్చిండ్రు ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి నాకంటే జూనియర్లకు నిన్నమని నచ్చిన ఇతర పార్టీ వాళ్ళు అందరికి కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మీరు ఎంపీ గెలిపియమంటే గెలిపించినాం పార్టీలకు రమ్మంటూ నేను నమ్ముకొని వచ్చినాం ఇస్తారా ఇయరా అది మీ ఇష్టం కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం సరైన పొందిని బతుకున్నా ప్రజలు నా ఎమ్మడి నాకు కావాల్సింది ప్రజలు వాళ్ళ బాగోగులు ఈ నియోజకవర్గ అభివృద్ధి ఒకవేళ ఏదన్నా ఏదైనా మంచి జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా వాళ్ళ కోసం పని చేస్తా వాళ్ళ కష్టంలో పాలు పంచుకుంటా వాళ్ళ కోసం ఎంత దూరం వల్ల పోతా ఎంత పోరాటం అని చేస్తా అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి సార్ ప్రభుత్వాన్ని మీ కాళ్ళ కాదు తీసుకురాలే తీసుకొచ్చి నేను రాజ్యామ చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాలగా రాలేదా అవసరమైతే అంత దూరం కూడా పోతా నేనే భయపడ మీ అందరికి మాట్ ఇస్తున్నాం మళ్ళా ఈ రోజు చ నచ్చమ్మగూడెం సబ్స్టేషన్లో సమంగా మీ ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం నేను చెయ్య మీరు తలదించుకుని మీరు నన్ను ఓటేసి గెలిపించి మా ఎమ్మెల్యే అంటే రాజగోపాల్ రెడ్డి అని గర్వంగా తలెత్తుకునే చెప్పేటలాగా ఉంటుందప్తే మీరు తలదించుకునే పని చేయను